Lakshmi, Lakshmi,
అరే అప్పుడే వచ్చేసారే.
లక్ష్మి,
గంట ముందు పోరాడిన నిద్రలేవని వారు ఇవాళ పెందలాడే తయారయ్యారే.
ఏం లేదు, మా పార్ట్నర్తో చాలా విషయాలు అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం ఎర్లీగా రమ్మంటేను.
రమ్మనమగానే వెంటనేనా? అయినా ఇదెక్కడ పార్ట్నర్ అండి? ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలు ఉన్న వాళ్ళని ఎనిమిది గంటలకే రమ్మనమంటాం. మీ పార్ట్నర్కి ఇంకా పెళ్లి కాలేదా?
పెళ్ళి పార్ట్నర్ పార్ట్నర్ వెల్ అదే నేను వెళ్ళాలి. హలో బేబీ, ఏది నా మామూలు? Oh thank you, bye bye.
Bye bye.
Come on darling.
ఒక్క రోజులో ఎంత మార్పు వచ్చింది. ఆ పార్ట్నర్ మహత్యం అంటూ ఎక్కడలేని చురుకుదనం వచ్చింది మీలో, అందుకు మెచ్చుకోవాలి.
నీ సర్టిఫికేట్ తర్వాత ఇది కానీ నా టైం లేదు, వస్తాను.
ఏముండోయ్, మీరేం మర్చిపోలేదా?
మర్చిపోవటం? ఏం మర్చిపోయాను?
నాకేం తెలీదు.
ఓ అదే, I see. Keys. Bye.
Good morning sir.
Good morning sir. Urgent file.
No files please. Please come to the office. Miss Vanaja, you also come to the office. Bye bye. రేపటి నుంచి నేను ఆఫీస్కి ఎర్లీగా వస్తాను. You can directly come to the office. Okay, bye. Mastan, అప్పుడెప్పుడో ఒక వారం రోజులు సెలవు అడిగావు కదా, వారంటీ కానీ ఒక నెల రోజులు తీసుకో.
అవునండి.
ప్రస్తుతం డబ్బు దగ్గర పెట్టుకో, మళ్ళీ నేను కబుర్ చేసే వరకు రావద్దు. Okay, bye.
రాత్రి ఇదిగో వస్తాను వెళ్ళి మళ్ళీ ఇప్పుడా రావటం. ఇంకా వస్తారు ఇంకా వస్తారని ఎదురు చూసి విసుగెత్తిపోయాను. పడుకుంటే పక్క మీద అటు ఇటు దొరలటం తప్ప రాత్రంతా నాకు నిద్రే పట్టలేదు.
అట్లాగా
అసలు నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతాననుకున్నారు?
అయిందా అడగటం?
ఉండను ఒక మాట, నిజం చెప్పాలంటే
అబద్ధం చెప్పటం చేతకాని నువ్వేం చెప్పినా నిజమే అవుతుంది. చెప్పు చెప్పు.
కడప దాటగానే నన్ను మర్చిపోయారు కదూ.
నో నో, మనసంతా నువ్వే అయినప్పుడు మర్చిపోవటం ఎట్లా? ఇంపాసిబుల్. ఎప్పటికప్పుడు రావాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, తెల్లారిపోయింది. ఏం చేయమంటావు చెప్పు?
తీయని అబద్ధం చెప్పారుగా, చాలు. అసలు రాత్రి ఎక్కడున్నారు?
ఇంట్లో కాదు, ఆఫీస్లో.
ఇంట్లోనా?
ఆఫీస్ ఇల్లు, ఇల్లే ఆఫీస్.
అదేం కుదరదు, ఇక్కడి నుంచి రాత్రులు ఇక్కడే ఉండాలి.
నో, అదెట్లా? పైగా నిన్న నుంచి కొత్తగా రెండవ షిఫ్ట్ కూడా మొదలైంది.
రోజు డబుల్ షిఫ్టా? మీ ఆరోగ్యం పాడవుతుందండి.
Well, I can't help. Office అంటే లక్ష పనులు, సవా లక్ష సమస్యలు, గుక్క తిప్పుకోలేని వ్యవహారాలు. ఆ ఇంతకీ నా మాట మీద నమ్మకం ఉందా లేదా?
అదేమిటండి, ఆ నమ్మకమే నా ప్రాణం.
అయితే నో మోర్ ప్రశ్నలు, నో మోర్ సమాధానాలు. ఓకే?
ఓకే,
ఏమిటివన్నీ
మీకోసమే
నాకోసమే? My God,
ఈవేళ పలహారాలన్నీ నేను స్వయంగా చేశాను.
is it?
అన్ని తిని ఎలా ఉన్నాయో చెప్పాలి.
అన్నీనే ఎందుకు తినకుండానే అమృతంలా ఉన్నాయని చెప్పగలను. చూడు, ఈ సుతిమెత్తని చేతులు వంట చేయటానికి కాదు,
మరెందుకో?
అందుకు.
టిఫిన్ తినకుండా ఇలా నా మొహం కేసి చూస్తుంటే ఆకలి తీరదు గాని ముందు తినండి.
ఆకలే అదెక్కడుంది ఇంకా? నీ అందం చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది.
పొండి, పట్ట పగులేమిటి చిలుపుతాను.
పట్టపగలు కాదు, నువ్వు పక్కనుంటే ఎప్పుడు పండు వెన్నెలే.
అయితే ఈవేళ పండు వెన్నెల్లో మీరు నా వెంట ఉండాలి, నాతోనే తిరగాలి.
మరి నా ఆఫీసు?
మీ ఆఫీసుకు మీరే సెలవిచ్చేయండి, ఇద్దరం సరదాగా సిటీ అంతా తిరిగొద్దాం.
My God, ఇద్దరం కలిసి తిరిగితే ఇంకేమైనా ఉందా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
మన అన్నోన్నత చూసి అసూయపడతారు, అందుకని మానుకుంటావా?
అదే ఎందుకు అనుకుంటాం, మానుకోం, కానీ ఇంకోసారి చూసుకుంటాం. ఆఫీసులో అర్జెంటుగా పని ఉంది. ఎందుకు మళ్ళీ వస్తాగా. Bye bye, see you. వస్తా, బాయ్.
అటుపోతున్నాడు. అప్పుడే పూలు పెట్టేసుకున్నావేమిటమ్మా? అతను వచ్చేటోడికి ఎలాగే ఆలస్యం అవుతుంది, వాడిపోతాయి. అవి ఉన్నవేనా ఇలాగే తడిగుడ్డ జుట్టు దాస్తాను.
మొదలెట్టేవా నీ రామాయణం? పుల్ల విరుపు మాట ఏదో ఒకటి అనందే ఊరుకోలేవమ్మా.
నేను అన్నానని అంటావు గానమ్మా, నిన్న అతను అంత ఆలస్యంగా వచ్చాడు. గడపలో నిలిచి గట్టిగా ఒక్క మాట అడగలిగావా?
రాధా ప్లీజ్.
మిమ్మల్ని వెళ్ళనివ్వను.
రాధా, నాకెన్నో పనులని చెప్పాను కదా, వెళ్ళే. మరి ఇంత పంతమైతే ఎలా? రేపు మళ్ళీ వస్తానుగా. నేను ఇక్కడి నుంచి దూరంగా ఒక అందమైన ప్రదేశానికి తీసుకెళ్తాను. ఎక్కడికో తెలుసా?
ఎక్కడికి?
నాగార్జున సాగర తీరానికి.
నాగార్జున సాగర్ కా?
ఎగ్జాక్ట్లీ. బాయ్.
బాయ్.
లక్ష్మి, లక్ష్మి,
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను.
నువ్వింకా భోంచేయలేదు?
అదేమిటండి కొత్తగా అడుగుతున్నారు? మీరు లేకుండా నేను ఎప్పుడైనా భోంచేశానా?
I'm sorry, నేను భోంచేశాను. I'm sorry.
ఇన్నాళ్ల కాపురంలో నేను ఇది ఒక్కరోజు కూడా ఊహించలేదండి. మీరు నాకు ఒక్క క్షణం దూరమైనా అనురాగం సన్నగిలిపోతుందేమోనని భయం వేస్తుంది.
నువ్వు పొరపడుతున్నావు లక్ష్మి.
కాదండి, మన మధ్య గాలి చోటు చేసుకున్నా నా గుండె ఆగిపోతుందండి.
Lakshmi, I know, I know.
కాకుల దూరం కారడవుల్లో, శివుల దూరం చిట్టడవుల్లో, దట్టమైన అడవుల్లోంచి బిక్కు బిక్కుమంటే వెళ్తున్నాం. వెళ్తుండగా ఒక పొదలో నుంచి ఏడు అడుగులు ఉంటాయి.
ఏమిటండి ఇది?
ఇలాగే అరిచాను. నేను మటుకు ఏమి అరవలేదు. నిబ్బరంగా దానికి చూస్తున్నాను. అదే నా ఇంక చూస్తుంది, నేను దానికి చూస్తున్నాను. ఇలా చూశాను. ఆ వచ్చిన బాబులో వెనక్కి మనకు పారిపోయినట్టు. రమాదేవి ఎవరండి?
నేనేనండి రమ్మని.
వెనకాల పులి. పర్వాలేదు,
పోయిందా? మీరెవరండి?
డాక్టర్ పులి.
అబ్బా, డాక్టర్ గారా? పులి అంటే మేమంతా జంతువు అని భయపడిపోయాం.
నా పేరు విని అందరూ అలాగే అంటున్నారు.
ఏమండి, ఈ బాడీ చూస్తుంటే లేదు, అచ్చు మీరు పుల్లాగే ఉన్నారండి.
What?
ఇంతకీ పేషెంట్ ఎవరు?
అదిగో వస్తున్నారే, వారే మా హస్బెండ్ గారండి.
ఆ పేషే మా మామయ్య గారు.
Exactly. I was thinking he must be the patient. <laughs> I will test him. బరువు ఎత్తగలరా?
పూర్వం పేక ముక్కలు ఎత్తేవారు, ఇప్పుడు అవి కూడా ఎత్తలేకపోతున్నారు.
That is not the point. వంగగలరా?
వంగే ఉన్నాను కదండి ఎప్పటి నుంచో పులిగారు.
ఘనమైన పదార్థం మింగగలరా?
గలను గలను గ అదేంటండి అదే టాబ్లెటా లేకపోతే పావురం గుడ్డ?
చేపట్టండి
చేపట్టు మామయ్య.
డాక్టర్.
వీరి జబ్బు ఏమిటో నేను జీర్ణించుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మొత్తం సామాన్ తోటి వచ్చేస్తాను. ఓకే?
ఇలా వెళ్తున్నాడేంటి ఈయన? ఈయన ఇలా ఉంటాడేంటి?